హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనమైతే కనుక దోసకాయ లోడింగ్కి అయితే వచ్చామండి. చూడండి ఎంత బాగుందో తోటంతా. దోసకాయ లోడింగ్లోనే ఉన్నాం మనము. చూడండి మొత్తం అన్నీ దోసకాయలేనండి ఇవన్నీ. చూడు, ఈరోజు అయితే కటింగ్ చేసుకొని మనం లోడ్ అయితే తీసుకుని వెళ్తున్నాము. అది కూడా లోడ్ ఎక్కడికంటే హైదరాబాద్కి అండి. చూడండి ఫ్రెండ్స్, పంట అంతా మొత్తం చేతికి వచ్చింది. ఆల్రెడీ కటింగ్ కూడా చేసేస్తున్నారు కూలోళ్ళు. చూడండి కటింగు, ఇదైతే ఫస్ట్ కటింగ్ అంటారండి. అంటే పంట చేతికి వచ్చాక తొలిసారిగా కటింగ్ చేసేదాన్ని ఫస్ట్ కటింగ్ అంటారు. కటింగ్ అయితే చేస్తున్నారండి కూలోళ్ళు. చాలా అయితే చాలా బాగున్నది. సైజ్, కాయ సైజ్ బాగుంది. ఇంకోటి ఏమంటే క్వాలిటీ కూడా బాగుంటుంది కాయ, టేస్ట్ కూడా బాగా స్వీట్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా మీరు, మొత్తం అన్నీ కటింగ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంత దూరంగా ఉన్నారు చూడండి కూలోళ్ళు వాళ్ళు. మొత్తం అంతా కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఈ కటింగ్ వచ్చేసి one and half to two hours అయితే కటింగ్ అయితే చేస్తారండి. తర్వాత లోడింగ్ చేస్తారనమాట. చూడండి మొత్తం అంతా కూలోళ్ళు. అక్కడికి ఇంకో బండి వచ్చింది చూడండి. ఆ లాస్ట్లో ఉన్నది వచ్చేసి మన బండి. అది అక్కడ చూడండి, అది మన బండి. అంతకంటే ముందు ఇంకోటి బండి ఉందండి, అది వేరే వాళ్ళ బండి. అది వచ్చేసి గుంటూరుకి లోడ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్కి అయితే లోడ్ అవుతుందండి. చూడండి మనం ఇప్పుడు కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ కూలోళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే కటింగ్ చేస్తారనమాట. చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క మునంలో ఒక్కొక్కరు అని వెళ్తుంటారు. చూడండి కటింగ్ ఎంత బాగా చేస్తున్నారు. సపరేట్గా చాకలు అయితే తీసుకొని వస్తారనమాట, కత్తులు. మొత్తం లేడీస్ జెంట్స్ అంతా కలిపేసి ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది దాకా వస్తారనమాట కటింగ్కి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం అంతా అక్కడ కూడా కటింగ్ చేస్తున్నారు. ఆ బండికి అయితే లోడ్ చేయాలని చెప్పేసి వాళ్ళు కటింగ్ చేస్తున్నారు. చూడండి మొత్తం అంతా కటింగ్ అయితే చేసేస్తున్నారు. ఈరోజు అయితే ఈ తోట అయితే మాత్రం కటింగ్ అయిపోయి లోడ్ అయిపోతుంది అనమాట. ఇదంతా ఒక్కటే రైతుదేనండి. చూడండి ఇప్పుడు లోడింగ్ ఎలా చేస్తున్నారో చూడండి. ఇవన్నీ కటింగ్ అయినా మొత్తం అంటే కాయి పచ్చిగా ఉన్నా కానీ కలర్ ఉంటే చాలండి, ఈ కటింగ్కి అయితే కానీ యూజ్ అవుతుంది. మార్కెట్ అయితే యాక్సెప్ట్ చేస్తుంటారు అనమాట. మార్కెట్లో మర్చెంట్స్ మాత్రం యాక్సెప్ట్ చేస్తారనమాట. కాయ అయితే ఫస్ట్ కటింగే కాబట్టి కలర్ కూడా బాగా చాలా బాగుంది కాబట్టి కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అక్కడ నుంచి మూసుకొని వస్తున్నారు చూడండి, లోడింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం మన గాడికి వచ్చేసి పది నుంచి పన్నెండు టన్నుల లోపు ఎత్తచ్చండి. అది కూడా పాసింగ్ వచ్చేసి ఎనిమిది టన్నులేను. బట్ మనకు టన్నేజ్ కావాలి, కొద్దిగా బాడీ ఉండాలి కాబట్టేసి మనము పది నుంచి పన్నెండు లోపల ఎత్తుకోవచ్చండి టన్నులు. ఇప్పుడు అక్కడ అన్ని మొత్తం అన్ని అట్టలు అవన్నీ కట్టారు కదండి. ఆ అట్టలు అవన్నీ కట్టిన తర్వాత మొత్తం లోడ్ చేస్తారండి. ఆ అట్టలు ఎందుకు కడతారంటే, ఒకవేళ ఈ కాయలు మనకి హోల్ అనేది ఉంటుంది కదా, ఆ హోల్ అనేది బయ హోల్లో అనేది బయటికి పడిపోకోకుండా కాయలు అనేది బాగా నీట్గా కూర్చోవడానికి ఆ అట్టలు అనేది ఒక కాయ నుంచి ఇంకో కాయ ఒత్తుకోకుండా, అది కాకుండా బాడీకి ఎక్కువ ఒత్తుకోకుండా, ప్రెస్ కాకోకుండా అలా సేఫ్టీగా పెట్టేస్తారండి. కింద కూడా తార్బల పట్ట అయితే పరిచాము, చూస్తున్నారు కదా. ఇదంతా ఖాళీ నేలండి. ఇక్కడే మనము బండి రివర్స్ చేసుకొని యూటర్న్ చేసుకొని వచ్చాము. మొత్తం అంతా లోడ్ చేస్తున్నారు.